నాకు ఇలాంటి మాటలన్నీ ఆధారం ఉన్నాయి కనుక నేను కూడా భయపడను. పరిశుద్ధుల అనుభవాలన్నీ విన్నాను, చూశాను కనుక నాకు కూడా వాటి మీద విశ్వాసం. ఏసన్న గారు ఒకరోజు సేవ ప్రారంభంలో మొట్టమొదటి రోజుల్లో బ్యాగ్ ఒకటి తగిలించుకొని ఉసూరుమంట వెళ్తూ ఉండేవాడంట కాలినడకన. ఒకరోజు వెళ్తూ ఉంటే అక్కడ పకోడీ పకోడీ స్పెషల్ పకోడీ బండి ఒకటి ఉంది, పకోడీ వేస్తున్నారు. ఆ బండి దగ్గర నిలబడుకొని చాలామంది తింటున్నారంట. ఆయన కూడా మనిషే కదా, ఆయన కూడా మనిషే కాదా? ఆ దారిని పోతూ మనం కూడా తీసుకుందామా అనుకుని జేబులో చేపట్టి చూస్తే చిల్లర లేదంటండి, పైసలు లేదంట జేబులో. ఎక్కడుంటుంది ఏంటి? ఏదో ఆయన గుర్తింపు వచ్చిన తర్వాత, ఆయన సేవ విస్తరించబడిన తర్వాత, ఏదో సంఘాలు పెరిగిన తర్వాత సమృద్ధి వచ్చింది. కానీ ఎక్కడున్నాయేంటి? చేతిలో చిల్లు కావలేదు. ఆ పకోడి వాసన, ఓ ఆయన ప్రార్థన కూడా చేయలేదంట. మనసులో అనుకున్నాడు, ప్రభువా స్తోత్రం, సర్లే పైసలు లేవు కదా అని వెళ్ళిపోయాడంటండి. అలా వెళ్ళి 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 ఆ రెండో వీధిలోను మూడో వీధిలో వెళ్తా ఉన్నాడంట. ఒక ఆమె ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఏసన్న గారిని చూసి, అయ్యా నువ్వు పాస్టర్వా అనిందంట. మూలిగా నక్క మీద మూడు తిన్నలు కాయబడినట్టు అప్ప మా ఆయనే ఉసూరు పడ్డ వెళ్తుంటే ఆమె ఏడ్చుకుంటూ వచ్చాయా నువ్వు పాస్టర్వా అంటే ఏం చెప్తాడేంటి? అవునమ్మా, ఏంటమ్మా అంటే ఆమె అనిందంటే, అయ్యా మా ముసలోడు చచ్చిపోయాడు అయ్యా. ఎప్పుడమ్మా? ఇప్పుడేనయ్యా, ఇప్పుడేనయ్యా, ఇప్పుడే వచ్చి చిన్న ప్రార్థన చేయ్యా, చిన్న ప్రార్థన చేయ్యా అంటే ఏంట్రా తగలక తగలక ఇట్లాంటి గిరాకీ తగిలిందే, ఇట్లాంటి బోని తగిలింది అంటే సర్లే ఆమె అడిగేది ప్రార్థనే కదా అని సరిపోదమ్మా అని వెళ్ళాడంట. ఇంటికి వెళ్తే ఆమె ఏడ్చుకుంటా ఉంది, ముసలోడు చనిపోయాడు, ముసలాయన మంచం మీద పడుకోబెట్టున్నది. సరే ప్రార్థన చేస్తే సరే వెళ్తానమ్మా అంటే ఆమె అయ్యా అయ్యా ఉండయ్యా, మా మా ఆయనకి కబురు అమ్ముతాను, మా ఆయన వ్యాపారం చేస్తాడు, అదిగో ఆ బజార్లో ఉంటాడు, ఆ పక్కింటి ఆయనతో చెప్పేసి వస్తాను, ఆయన పోయి మా ఆయనతో చెప్పేసి వస్తాడు, కూర్చోయ్యా ఎటు వచ్చావు కదా, మా ఆయన కూడా వస్తాడు, కార్యక్రమం చేసేసి వెళ్తూ కూర్చోయ్యా అని కుర్చీ అట్లాగి ఆ పక్కింటికి వెళ్ళిందంట. ఆ పక్కింటికి వెళ్ళి పక్కింటి ఆయనతో భర్తకి చెప్పి పంపించిందంట. మళ్ళీ ఏం చేసిందో తెలియదు. మళ్ళీ వచ్చింది, ఏడ్చుకుంటా ఉందంట. బంగారులాగా చూసావు కదా అయ్యా, ఏనాడు ఒక మాట అనలేదు కదా అయ్యా అని ఏడ్చుకుంటానే ఉంది, ఆ పనులు చేసుకుంటానే ఉంది. మరి ఎప్పుడు పంపించిందో ఏంటో మాకు తెలియదు. కానీ ఏసన్ గారికి కుర్చీ చేసి అక్కడ కూర్చోబెట్టి మళ్ళా ఏడ్చుకుంటానే ఉంది, మొహం దుడుచుకుంటానే ఉంది. లోపలికి వెళ్ళింది. ఆయన ఎవడు ఒక ఆయన వచ్చాడు, ఒక కవర్ ఇచ్చేసి వెళ్ళాడు. ఆ లోపలికి వెళ్ళింది. పళ్ళెంలో ఒక కవర్ పెట్టి తీసుకుని ఏసన్న గారికి ఇచ్చి, అయ్యా మా ఆయన వచ్చి లోపల తింటా ఉండండి, మా ఆయన వస్తాడు, మీ చేతులతో ఈ కార్యక్రమం చేసేసి వెళ్తూ అయ్యా అనిందంట. సరేలే అని చెప్పి కొంచెం దూరంగా చెట్టు కింద వేసుకొని ఆ ప్యాకెట్ని అట్లా ఓపెన్ చేసి చూస్తే అర్థమైందా? ఆ మీకు బాగా కనెక్ట్ అయిపోద్ది. ఏ బండి దగ్గర అయితే నిలబడి ఏసన్న గారు చేతిలో డబ్బులు లేవే సర్లే అనుకుని వచ్చేసాడో, ఆ బండి దగ్గర పోకోడి ఆ ప్యాకెట్ మీద చూస్తే ఆడి బండి పేరే ఉంది. కళ్ళమ్మట నీళ్ళు తెచ్చుకుని ఏసన్న గారు అనుకున్నాడంట, నాయన నాకు పకోడి తినిపెట్టడానికి ముసలోని లేపేశావా నాయన? ప్రభు అన్నాడట, ముసలోళ్ళ లెక్కలేదు, పోతే పనిలే, నీ ఆశ తీర్చకుండా ఉంటానా నేను? మరేంటి ఆ ముసలోడితో వాళ్ళు లేకలేక సస్తున్నారు, వాళ్ళు పెట్టలేక కడగలేక ఇవ్వలేక, పోతే పనిలే, నీకు పకోడి ముఖ్యమంత్రి, ముసలోడు పెద్దదే ఉందేడా. నిజంగా ఇట్లాంటి మాటలు విశ్వాసంలో మనకి ఎంతో బలాన్ని ఇస్తాయండి. ఏసన్న గారు అనుకున్నాడట, నాయన అంటే నిజమే, నేను ఒక మాట చెప్పనా, మరి ఆయన కొరకు దేవుడు ఇది ఆకాశంలో నుండి ఆకాశపు వాకిళ్ళు విప్పి ఆయన అక్కర్లు తీరిస్తే మనకెందుకు తీర్చడు, మనకెందుకు మేలు చేయడు?